అంటే అటువంటి పచ్చిసి పడ్డది మీ పందెం.
చలో
అయ్యా ఇక ఇప్పుడు ఏం పెడతాను?
ఇగో నువ్వు
చూడు, ఇగో మీ బంగారం గెలిచినాం.
ధనం పోయింది, బంగారం పోయింది. ఇక ఇప్పుడు మాదే, ఇప్పుడు మీరేయాలా మేము చూడాలా?
ఏయ్ దేశం
ఇక మా దేశం పెడుతున్నాం, మాకు కావాలి, మనకేం కావాలరా?
పచ్చిసే మన పచ్చి వాళ్ళకి తీసు, మనకు పచ్చిస్.
మళ్ళీ పచ్చేసేనా?
అంటే మొదటి పందెం మాకు వచ్చింది కాబట్టి పచ్చీసు, అదే పచ్చీసు పందెం కావాలంటాను.
మళ్ళీ మాకు పచ్చి.
వారు రోజు దినమందరయ్య మా పురి పట్టం మా దేశం పెట్టిన ఇద్దరు అన్నదమ్ములు, పెద్దవాడు సూర్యుడు, చిన్నవాడు చంద్రుడు. భగవంతుని ఉరాన పుట్టిన ఇద్దరు అన్నదమ్ములు నాయన, పెద్దవాడు సూర్యుడు, చిన్నవాడు చంద్రుడు. భగవంతుని అపదేశ పెద్దవాడు గవ్వలు చేతబట్టి గవ్వలు కలుపుతాడు, గవ్వలైతే కలుపుతాడు. అన్నా పెద్దవాడు సూర్యుడన్నా, చిన్నవాడు సూర్యుడన్నా, అన్న వారు ఇద్దరు అన్నదమ్ములు. అన్న గవ్వలు కలిపి పందెం వేసే తందానా. పెద్దవాడు సూర్యుడు భగవంతుని ఆపదేసి గవ్వలు చేతబట్టి గవ్వలు కలిపినాయ పందెము ఎప్పుడు వేసిండో ఏడుగురు అన్నదమ్ముల పందెము ఓడిపోయింది. నాకు సూర్యచంద్రరాజుల పందెము గెలిచింది కదరో.
తమ్మి
అన్నా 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 కొన్నా
వాళ్ళు మొదలేమో పచ్చిసు కొడితేనేమో తీసుపడ్డది, మనం ఇప్పుడు పచ్చిసు కొడితేనేమో అటువంటి ఎవరు తీసుపడ్డది.
తీసిపడ్డది, అలాగ తీసిపడ్డది. ఇక
అద్దురా తమ్ముడా, నా మాట విను, పందెం వద్దు.
అరే వరకు వరకు నేను అప్పుడే చెప్పిన అద్దురా, పురుగు పూసిని పుట్ల వండుకున్నా కానీ ఊసుతులు ఎందుకు లెంకుదామని అంటే పన్న. ఏ దేశానికి రాజులో మనమే, రాష్ట్రానికి రాజులో మనమే, ఆ లోకానికి గొప్ప వాళ్ళ మనమే.
ఇట్లా ఇటు అవును గెలుస్తామనుకున్నాము రా, గెలుస్తామనుకున్నాము. అరే ఆగు, ఇంకొకటి తమ్మి, ఏక బారు దో బారు తీను బారు అంటారు.
అయిపోయిందా? ఉన్నదా? ఆవు ఆవు
ఇప్పుడు దేశం పోయింది. ముందు అటువంటి ఎవరు ధనము బంగారం అటువంటి పట్ట భూములు గెలుచుకున్నారు.
ఆవు
ఆఖరి అటువంటి మన దేశం గెలుచుకున్నారు.
ఆవు.
ఇంకొకటి ఉన్నది తమ్మి,
ఇంకేంది ఉన్నదా?
అరే దేశం గెలిచినాము, రాజ్యం గెలిచినాము, పంట భూములు గెలుచుకున్నాము, ధనము బంగారం గెలుచుకున్నాం.
ఇంకేమున్నది బాత్రూమ్?
ఇంకేమున్నది మీ దగ్గర? బాత్రూమా?
బాత్రూమ్ చండాశ్రూమ్.
బాత్రూములు గెలిచేటోళ్ళం అనుకుంటున్నాం ఆరు మేము.
అరే నా అత్తగారు అనగానే ఏ ఆగా ఏ లంగ ఏ ఏ ఏ
ఏయ్ అవాజ్ బంద్, అవాజ్ బంద్ అన్న, అవాజ్ బంద్.
అద్దురా అద్దు, ఇష్టలు బాడీ నీ ఇష్టలు బాడీ.
ఏ యవ ఇష్టం బాడి కాగలబోతుంది.
ఆటమైన చక్కని ఆటమైన సుడిగాలి వస్తే ఎక్కడికి లేచిపోతామో తెలియదు.
యవ్వ యవ్వ ఈడు చేయబట్టిందంట.
పెద్ద సుడిగాలి వస్తే పెద్ద సుడిగాలి వస్తే ఎటు లేచిపోతుందో తెలియదు.
అద్దురా అన్న అంటే బాత్రూమ్ అంటే పోవట్టే, చండాసురం పోవట్టే, మా అత్తగారు పెట్టిన తాళం చేసే బండ కూడా పోవట్టే, పెద్ద బండ అది కూడా పోవట్టే.
మరి మీది మీదికే పెద్ద బండ, పెద్ద బండ. అయ్యా సూర్యచంద్ర మహారాజులారా, ఎందుకంటే దేశము రాజ్యం అంతా గెలిచిండ్రు. ఆనాడు అటువంటి ఎవరో అక్కడ మా ఏడుగురు తోడ పుట్టింది మా చెల్లె రమణాదేవిని పందెం మీద పెడతా మేరా.
మా చెల్లె రమణాదేవి పందెం మీద పెడతామే మా చెల్లె రమణాదేవి.
ఏడగురి మా చెల్లె మా చెల్లె ఉన్నదిరా.
మా చెల్లె రమునాదేవి ఎడగురి వల్లదోడ.
అయ్యా, దేశం రాజ్యం అంతస్తులు మొత్తం అటువంటి ఆస్తి గెలుచుకున్నారు.
అవును.
కానీ అటువంటి మా ఏడుగురు తోడ ఉంటే మా చెల్లె రమణాదేవి మా రాధ చెల్లిని కూడా పందెం మీద పెడతామయ్యా.
ఏమయ్యా మీరు ఇంతకు రాజులేనా?
అదే
చూడు, దేశం పోయింది, రాజ్యం పోయింది, అన్ని పోయినాయి. ఏది లేక చేతగాక చెల్లెని తీసుకొచ్చి పందెం మీద పెడతాను చెప్తాంటారు.
అవునయ్యా, పత్తాడి మీద పెళ్ళం కూడా పెడతా.
చాల్,
పెళ్ళంని పెడతాము, చెల్లెని పెడతాము, తల్లిని పెడతాము, అక్కని పెడతాం. గెలుస్తావా? ఉన్న ఇచ్చేస్తావా?
అరే కదేందుకురా, ఆనాడు పంచ పాండవుల ఐదుగురు కష్ట భార్య పాంచాలి ద్రౌపదిని పెట్టలేదా పందెం మీద?
పెట్టలేదా?
ఆ విధంగా మా చెల్లిని కూడా పెడుతున్నాం, గెలుస్తారా లేకపోతే ఓడిపోతే మా దేశం మాకు ఇచ్చాయి, మా కాళ్ళు మొక్కి.
గెలవలేదా? అబే ఓ అబే అత్త పో.
మీ కాళ్ళు మొక్కి మీరే జాబుకమ్మలు రాస్తారు. మీ దేశం పోయింది, రాజ్యం పోయింది, అన్ని పోయినాయి.
అవును
తర్వాత మా చెల్లెని తీసుకొచ్చి పెడతామని చెప్పి అంటాను.
అంతే.
ఓకే, ఎక్కడ ఉంది మీ చెల్లె? చలో తీసుకురాపోండి మీ చెల్లెని. మీ చెల్లెని గెలుస్తాం, కాదంటే మీ ఏడుగురు అన్నదమ్ముల్ని కూడా గెలుస్తాం.
అయిపోయి
మిమ్మల్ని గెలిచినాక నడి రోడ్డు మీద అమ్మేస్తాం మీ ఏడుగురు అన్నదమ్ముల్ని.
ఉన్నవాయా ఉంచుకున్నవాయా, ఆఖరికి చెల్లె కూడా పోతుంది అన్నా. ఓడిపోతాడా? ఏమక్కడ పోగా నా చెల్లె పోయింది అనుకో, పది మంది ఏమంటారు? తోడ ఉంటే చెల్లెని పందెం మేము ఎట్లాంటి మన మారం ఉంటుందా అన్నా? వా అన్నా.
తమ్ముడా, వారే దేశం రాజమటమని అక్కడ ఆస్తి అయినాక మన చెల్లె పెళ్లి ఎట్లా చేద్దాము రో?
ఓ దైవామ దైవానందాన,
ఉన్నవాసి పోయినాక
దైవామ దైవానందాన,
మన చెల్లె పెళ్లి ఎట్లా చేద్దామురా?
దైవామ దైవానందాన.
ఇల్లు పోయిన జాగలు పోయినాయి, ఆస్తి వెళ్ళిపోయింది, దేశం పోయింది. ఏడుగురు తోడ చెల్లె అటువంటి పెళ్లి మీద ఉన్నది. పెళ్లి కాక ఉన్న చెల్లికి పెళ్లి ఎట్లా చేద్దాము? అందుకొరకు చెల్లిని పెడదాము. అయితే చెల్లి అదృష్టం ఉంటే మన దేశం మనకు వస్తుంది. కాదంటే చెల్లిని అటువంటి ఎవరి దేశం తోటి అటువంటి చెల్లిని కూడా గెలుచుకుంటే ఇక చెల్లి అప్పుడు పోయితే పోని.
ఆహా ఆవురా, చెల్లెందుకు నీ పెళ్ళమంటే పెట్టవరా మరి?
పెళ్ళం నా పెళ్ళం పోతే నాకెవరు దిక్కురా?
నీ పిల్లమంతా పట్టి ఆ చెల్లె అంతా ఎట్టి నాడు.
మరి నీ పె నీ పెళ్ళమనే పడ్డావురా.
నా పిల్ల బంగారు తల్లి, అది నేను పెట్టుడు కాదు.
ఇప్పుడు ఆధార్ కార్డు పట్టుకొని వారం రోజుల పత్తలేదు లంజవాడు నీ పెళ్ళం.
హైదరాబాద్ పోయింది, అది షాపింగ్కి పోయింది, అది ఎప్పుడు వస్తుందో.
అది
వచ్చినా రాకున్నా,
వారం రోజుల పత్త లేదు, ఫోన్ లేదు, నీ పెళ్ళం మాట లేదు.
అడ్రస్ లేదు.
అరే ఫోన్ లేకున్నా అడ్రస్ లేకున్నా నా భార్య బంగారు తల్లి తిరిగి వస్తుంది అయ్యా అంటది.
తిరిగి వస్తుంది, తిరిగి వస్తుంది, తిరిగి నమ్మకం, నమ్మకం అంతేనా?
నాకు నమ్మకం ఉన్నది. అవురా, నా పెళ్ళం పోతే నీకెందుకురా?
అంతేనా? ఓ సూర్యచంద్ర రాజులారా, ఇక మా చెల్లెని తీసుకొస్తాము.
ఓకే, తీసుకురాపోండి.
చెల్లెలు మరి వద్దకైనా తందానా
మా చెల్లెలు మరి వద్దకైనా తందాన
ఏడగూరు అన్నదమ్ములై, ఏడగూరు అన్నదమ్ములు రమణమ్మ వద్ద కస్తారా ఓ చెల్లె ఓ రమణదేవి చెల్లెలా రమణ.
తందాన పూలు తందాను తందానా
అన్నా ఎన్నడు రాలేదో అన్నా అన్న ఎన్నాడు రాలేదు అన్న, ఎందుకొరకు ఇండాచినారు?
అన్నయ్యా ఎన్నాడు రాలేదు రన్న, ఎందుకొరకు వసీరన్నా, ఎన్నాడు రాలేదు రన్న,
ఎందుకొరకు ఇండాచినారు?
ఎన్నాడు రాలేదు రన్న, ఎందుకొరకు వసీరన్నా, ఎన్నాడు రాలేదు రన్న,
వచ్చిన సంగతి రన్న నాతోటి మీరు ఎపారాదా? వచ్చిన సంగతి
వచ్చిన సంగతి రన్న నాతోని చెప్పండి అన్నా, వచ్చిన సంగతి రన్న
ఓ అన్నయ్యా, మరి ఇవాళ ఏడగురు కలిసి నా వద్దకు చేరుకున్నారు. మీ మనసుల మాట ఏందో చెప్పండి అన్నయ్యా.
ఆ అన్నయ్యా అన్నమాయన్నారా అన్నయ్యా.
చెల్లె ఏడుగురు అన్నదమ్ములము మేము.
అవును,
ఎందుకంటే మన ఇంటి కథ శుద్ధి లేని ఇల్లు మంచిదా, గతి లేని ఇల్లు మంచిదా?
గతిలో వెళ్ళే మంచిది.
కరెక్ట్. మన శుద్ధి లేదు కాబట్టి వీడికి వచ్చింది మన బతుకంతా.
నువ్వు ఏమట్రా
అద్దురా తమ్మ, అద్దురా ఎండిపోయినా, అద్దురా తమ్మ.
బండవాటైతే నీకు అప్పుడే నీకు అద్దురా అన్నా మనకి ఎందుకురా, మా అంత గొప్ప లేరు, మా అంత పండితులు లేరు, మా అంత దేశంకు దానికి గొప్ప భాగ్యానికి గొప్ప పొంగల్ కొడుతుంది.
అది లేవదురా నీకు, అది లేవదు నీకు.
ఇప్పుడు సర్వనాశమా అయిందా లేదా?
అసలు ఏం జరిగిందో తర్వాత చెప్పారా మీరు?
అన్నయ్య
అసలు ఏమైంది?
అవి ఆడు చెప్తాడు.
చెల్లె, అయితే యమాపురి పట్నమైన సూర్య చంద్ర మహారాజుతో పద్యమాడ్డాం, పచ్చితులు ఆడినాము, ధనము బంగారము పట్ట భూముల కానీ గెలుచుకున్నారు. ఆఖరి మన దేశం కూడా వెళ్ళిపోయింది.
అవును,
గెలుచుకున్నారు గెలుచుకున్నారు పందెం మీద.
దేశం పోయిందా?
మోతమేది
ఏమన్నదమ్ములు అవయ్య అన్నదమ్ములు,
ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది.
అదే కదా
ఏడవరు అన్నదమ్ముల తోలొక్క ఆడ బిడ్డని ఘనంగా పెళ్లి చేసి అన్నదమ్ములను చూసినాం. కానీ ఏమో ధనం ఎక్కుతా మదం ఎక్కినట్టు ఉన్న దేశం అంత షరతులా వాటి గాలితో మీరెందుకు ఆడిలే పచ్చేసి పందాలు?
అదే కదా ఏడుగురు అన్నదంలో శుద్ధి లేని ఇల్లు మంచిదా, గతి లేని ఇల్లు మంచిదా అంటే కదా శుద్ధి లేకనే కదా వీడికి వచ్చింది బజారు మీదకి మా బతుకంతా.
శృతులు అంటే మీకు ఒక్కొక్క గుణాలు ఒకటి కరెక్ట్ లేవు.
అద్దురా తమ్మ, అది
అంటే అన్న మాట తమ్ముడు, తమ్ముడి మాట అన్న అయినపోతే గిత్తలు ఉంటుంది.
శుద్ధి లేదు, ఇంటికి శుద్ధి లేదు
ఎవరి మాట ఒకరి మాట ఓలినపోతే నువ్వు అటు నేను ఇటు అని ఇటు అన్నట్టు అయిపోయింది.
అంతే.
మీరు ఎటు పోతే ఏంది కానీ నా పిల్లది వేయాలి కదా ఘనంగా మీరు.
లేదు చెల్లె, ఇక పెండ్లి పేరంటం అక్కడనే ఉన్నది. నిన్ను తీసి పందెం మీద పెడతాము. అయితే నీ పుణ్యమన్న దేశం వస్తుంది, లేకుండా అటువంటి నిన్ను కూడా గెలుచుకుంటారు అంతే.
బాస్
అబ్బాయి ఏమన్నదమ్ముళ్ళు అవ్వయ్య
ఎందుకని మా చెల్లె పాదం బంగారు పాదమే.
అది
అంటే ఏమో అంటారు కదా లక్ష్మీదేవి అక్కడ కథలో లక్ష్మీదేవి కాలు పుణ్య అన్న అన్నదమ్ములకు గడ్డి గుడిసెలో గడ్డి మేడలు అయినట్టు. అంటే నా కాలు పుణ్యాన ఇవాళ ఉన్న దేశం వస్తుందని మీ ఆలోచన.
గట్ల గట్ల చెల్లె రా
ఒకళ్ళు రాకపోతే
పోనీ బారు పీడ బారు అన్నదమ్ముని లంజోడకాను అవురా? ఎవరు చెప్పిండ్రా అన్నని లంజోడక లంజోడక మాట మాటకు లంజోడక అంటాడు వీడు.
అయితే చెల్లె కాలుపు చెల్లె కాలుపు ఉన్నారా ఇళ్ళతో జాగ్రత్త నీ అని ఆశపడుతున్నా. ఈడేమంటారు ఉంటే ఓడి ఉంటే బతుకురు పోతే బతుకురా.
మరి బజారుకి వచ్చింది ఇంకేంది, మన బతికే బజారు మీద అయిపోయింది.
ఓకే ఏడవకండి.
చెల్లాది కాలు మొక్తా.
మొక్కురా
ఇగో చెల్ల, ఎందుకంటే వచ్చేది కాలు మొక్తా.
ఏమైందిరా?
అన్న మాట నాకు అన్న మా ఇంటికి కొంప మునిగిపోతున్నది.
మా ఆరుగురి
అయినా చెల్ల
మా ఆరుగురి ఒకటే పోలిక, నీ ఒక్కొంది వాళ్ళ తేడున్నదిరా పోలిక
నాది మా తల్లి పోలిక, తాత పోలిక.
తాత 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 పోలికది.
అన్న. ఇవాళ రోజు నాడు పెద్దవాడు సూర్యుడు, చిన్నవాడి చంద్రుడు. ఇవాళతో వాళ్ళతో షరతులు వాడి ఇవాళ ఉన్న దేశం పోయిందా అన్న.
అయ్యా
సూర్య చంద్రుల పేరైనా కానీ వాళ్ళెత్తా ఉంటారో అన్న ఇంతవరకు నేను చూడలేదు. వాళ్ళెత్తా ఉంటారో అన్న. మన దేశం రప్పిస్తారన్న, మన దేశం తెప్పిస్తారన్నా, మన దేశం రప్పిస్తారన్నా.
మా దేశం
ఎలాంటి రాజులైనా అన్న చందలు పడిపోవాల్సిందే.
చెల్లె చెప్పురా మంచిగా తయారు రమ్మను.
ఆడ వేసే పందెం గోల్మాల్ సెల చేస్తా, మన దేశం మన తెచ్చేటట్టు నేను చేస్తా.
చెల్లా
తేకపోతే ఎనిమిది ఒట్టు తెస్తా.
తెచ్చిదేమో మంచిగా, అత్తైనా ఒట్టైనా మంచిదే, కాకపోయినా మంచిగా ఉంటూ.
కానీ అన్న నేను ఒక్కదాని ఇద్దరు రావాలి, నాకు దగ్గర తాత ఉంటే ఇద్దరం కలిసి వస్తాం.
ఏ
చెల్లె ఎందుకంటే నీ అంత చందాలు చూసి అటువంటి చిత్తపడిపోలా, వాళ్ళ పందెం అటువంటి నీ మీద అటువంటి మనసు పడి వాళ్ళ పందెం కింద మీద కావాలి.
ఓకే చెప్పేస్తా, ఎట్టి పెట్టి మన దేశం మనకు రప్పిస్తట్టు ప్లాన్ నేను చేస్తా. కానీ తాతని రమ్మను అన్న, అన్న మా అన్నగారు తాతని రమ్మను రన్న,
ఆ
అన్నమాయన్ననారా తాతాని రమ్మనుడన్నా.
మా తాతని రమ్మను.
మంత్రి శేఖరా
ఆ మూతి నాకరా.
మంత్రి శేఖర్ అంటే రాజోత్తమంటావా? మూతి నాకు నీ మూతి అంత మంచిగా ఉన్నదా? ఓకే
అరే బెల్లం పెట్టుకు వచ్చింది
మంత్రి, నా చెల్లెకు కావాల్సిన సొమ్ములు కావాల్సిన పువ్వులు నా చెల్లెకు అందయ్యు.
అయ్యా. ఆ చేస్తా.
ఎందుకంటే పందెం మీద వస్తుంది. అయితే సూర్య చంద్రరాజు అటువంటి కింద మీద కావాలా, అలా పందెం కూడా కింద మీద కావాలా?
అరే ముత్తం పెట్టుకుని తెస్తానికి ఎందుకు బాధ?
ఏం ఏం పెట్టుకో తెస్తావురా?
అరే సొమ్ములు చీరలు జాకెట్లు నగలు అన్నీ పెట్టుకుని తెస్తా.
ఓకే.
ఏం ఏం బాబా బామ్మడిది? అయ్యా అయ్యా
తాత ఇవాళ రోజు నాడు వాళ్ళ దేశము మా అన్న మన దేశం అంతా వాళ్ళు గెలిచిండ్రు. నా అంద చందాలు వేసి వాళ్ళు ఈవేళ వేసే పందెం వెనక ముందు కావాలా, వేసినా కావాలి నేను తీరుమారి వేసే బాధ్యత నాది తాత. పోదామా పోదామా తాత, నాతో నేను రావే తాతో, పోదామా పోదామా తాత, హై తాత ఓ చిన్ని తాతో, పోదామా పోదామా తాత.
రాయావ తాతగారు పోదామా పోదామా తాత.
తాత పోదాం తాత పా.
పా. అలాగా ఇట్లా పోతే ఆ పొరలు మెస్తారు వాళ్ళు.
కైకు
కైకాలు కుయ్కు.
ఇట్లా పోకపోతే ఇంకెట్లా పోతారే?
ఎందుకంటే నేను చూసి వాళ్ళు కింద పడిపోవాలా, వాళ్ళు వేసే పందెం ఊరిపోవాలా.
పన్ను కింద మీద కావాలి.
అది నా ఆలోచన కూడా. అలాగే ఎలా ఏ రకంగా చేస్తే మంచిదా సార్?
పోయిరా.
జాలారి బండలోన జలకాలు వాడుదాదా, జాలారి బండలోన ఎండి దువ్వెనవాటి ఎలచిక్కు తీసినాదా, ఎండి దువ్వెనవాటి పడి దువ్వెనవాటి బాటలు రేదిసినాదా, రాలిన గురులకు రత్నాలే. జాలారి బండల జలకాలు వాడింది, ఎండి దువ్వెన పడి ఎల చిక్కు తీసింది, పగడి నుండి పాటలు తీసింది, మీద ఉన్న సొమ్ముల పెట్ట దించారో తల్లి. అరే మంద్ర పట్టు చీరరో రాఘవ రామ,
మందరు పట్టు తీరరా
రాఘవ రామ
మంద్ర పట్టు చీరరా, అయ్యి మడిమ తట్టు కట్టేరో,
రాఘవరా.
రాఘవ రామ
ఆ గుత్త బ్రేకా తొడిగేరా, కూలలు బొట్టు పెట్టేరా, మెత్తని గల్లకురా, మెరుగు పిల్లలు పెట్టేనా, హలో సూర్య పిల్లలు పెట్టేరో, చంద్ర పిల్లలు పెట్టేరా, మోబంపు గాజులురా, ముదు టుంగలు పెట్టేనా, పై కళ్ళ కడియలు పెట్టేరు, కద్ర పనులు పెట్టేరా.
రాఘవ రామ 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 రాఘవ రామ.
ఆ రమణాదేవి మెత్తని గలకు మెరుగు బిల్ల, సూర్య బిల్ల, బంగారు రేకుల బిల్ల, నడుముకు వడ్డెనము నాగభూషణం పెట్టిందే కొమ్మ.
కొమ్మ
ఓ తాత, నేను బాగున్నానా బాగాలేనా తాత?
బాగున్నానా
బాగున్నానా బాగాలేనా తాత?
బాగలే బాగున్నానా నేను బాగలేనా ఓ తాత నేనైనా?
బాగున్నాడా నేను బాగలేనా ఓ తాత మా తాత
అయి చూసినా మా రాజులు మెచ్చుతారా ఓ తాత నన్నైనా?
చూసిన మహారాజు మెచ్చుతాడా ఓ తాత మా తాత.
నేను బాగున్నానా బాగాలేనా తాత?
బాగున్నావే ఓ లంజ నా లంజ.
నేను నేను లంజని కాదు, కొట్టకుండా ముందే పడుతుండు
అదేనా అయిపోయింది రండి.
మరి
దొంగ ముసలోడా.
అదేనా? అయ్యా పోనే పోనే అని పెళ్ళంకో కోడ పెళ్ళంకో కోడవాడు.
అదే నువ్వు మనమరాలు అనేది పెళ్ళం గొక్కలేకపోతే ఇంక ఇంకెంతమంది ఉంటారు?
నేను అనలేదు ఆయన చేస్తుంది అని. ఆడోళ్ళ చేతి పడ్డదంటే తీసా అని సొమ్ము. ఆడోళ్ళ చేతి పడద్దు.
అని సౌలభ్యం ఏమన్నా వస్తే అదే నావే తాత పోయి పోయి లంచ్ అంటావు.
అందుకొరకు చెవుల
లంజ అంటే ఇంగ్లీష్లో మాతృభాషలో లచ్చవా అన్నట్టు.
ఏడ నేర్చుకున్నావు ఈ చదువు?
అరే అమెరికాలా.
అంతేనా తాత? నా చీర బాగుందా, రేఖ బాగుందా, చీర రేఖ రెండు కలిసి అందం బాగుందా, నా తోకు బాగుందా?
తీరారే అన్ని కలిసి అందము బాగుందా, నా సోకు బాగుందా,
అందం బాగుందా? నా చీర బాగుందా?
అన్ని కలిసి తాత.
నీ చీర బాగుంది, నీ జాకెట్ బాగుంది.
ఓ ఇక పదం పద.
ఆపా
అద్దాల మేడలో రమణాదేవి తల్లి. పెద్దవాడు సూర్యుడట, చిన్నవాడు చంద్రుడు అంట. వారు ఇద్దరు అన్నదమ్ములు, ఈ సృష్టికర్తరు వాళ్ళు. పేర్లే విన్నా కానీ ఇంతవరకు వాళ్ళు ఎట్లా ఉంటారో యవ్వ, మరి నిన్ను చూడలేదు. వాళ్ళు ఎట్లా ఉంటారో యవ్వ,
వాళ్ళనే చూడలేదు, వాళ్ళెట్లా ఉంటారయ్యమ్మ,
ఆ
వారి నిన్ను చూడలేదు. వాళ్ళు ఎట్లా ఉంటారో యవ్వ.
వాళ్ళనే చూడలేదు, వాళ్ళెట్లా ఉంటారయ్యమ్మ.
గలగాల గజాలతోటి మేడలు దిగుతున్నారా, గలగాల గజాలతో
గలగల గజాలతోటి మేడలు దిగుతున్నారా.
గల్లు గల్లున యాడగురి దాసి మనతో అద్దాల మేడ దిగిందే రమణ. ఓ తాత, పెద్దవాడు సూర్యుడు, చిన్నవాడు చంద్రుడు, వాళ్ళెక్కడున్నారే తాత?
ఓ
ఆ రాజుని నాకు చూపారా. ఎక్కడ వాళ్ళు?
వాళ్ళు ఎక్కడా లేరేమే తల్లి, ఇక్కడ ఉన్నారు.
అబ్బా వావ్, ఏం అందగాలే తాత.
ఆ ఆ లగ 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 శాంతబాయ్ శాంతబాయ్
మ్యావ్.
మనసులో ఏదో గుచ్చుకున్నట్టు అవుతుంది.
ఎక్కడా?
కానీ ఇంతవరకు ఎంతమంది రాజుని చూసినా కానీ ఇలాంటి రాజుని చూడలేదు తాత.
అవును
పెద్దవాడు సూర్యుడు, చిన్నవాడు చంద్రుడు, వెయ్యారు నూరారు మంది రాజులల్లా ఈ రాజులే అందగాళ్ళు తాత.
అవును.
కానీ ఎంతో మంది ఇంతవరకు నేను అనుకొని వచ్చిన మానల గెలవాలా. ఈ రాజులు ఒక్కడ రాజుల పందెం ఓడిపోవాలనుకున్నా కానీ ఈ రాజుల అంద చెందలు చూస్తే ఈ పాడు మనసు పాడుగాను, రాజుల మీద పడ్డాదే మనసు, పాడు మనసు పాడుగాను. ఎంత అందమున్నారే తాత, ఎన్న ముద్దలున్నారే తాత, ఎంత అందమున్నారే తాత.
ఓ దైవానందాన రామ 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 రామ.
సూర్యుడా పొడవా కంటాడు, చంద్రుడా గాయా కంటాడా, సూర్యుడా పొడవా కంటాడు.
చంద్రుడా
ఓ మనసా నేనేమి ఏదు, ఏమి ఏదు నేనెందు ఓదు, మనసా నేనేమి ఏదు.
ఓ మనస, పెద్దవాడు సూర్యుడు ఎంత అందంగా ఉన్నాడే మనసా మనస.
ఆయ్
చిన్నవాడు చంద్రుడు కూడా చాలా బాగానే ఉన్నాడు. వంద మంది రాజులల్లా ఈ రాజులే అందగాళ్ళ మేర చకచక మెరుస్తున్నారు. కానీ ఇంతవరకు నా మనసంతా అన్నల మిన్నే ఉండే మా అన్నలే గెలవాలనుకుని వచ్చిన గాని ఈ రాజును వచ్చినాక నా మనసంతా మారిపోతుంది. ఏమన్నా పర్వాలేదు కానీ మా అన్నలు ఉన్నా మంచిదే, ఈ దేశం ఇంత పెట్టి వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోయినా మంచిదే. కానీ ఈ రాజులతో పోయి ఇవాళ ఎవరికైనా ఒక్కరు నేను భార్యను కావాలంటే మా అన్నల పందెం ఓడి పోనీ,
ఆ
శబాష్.
ఈ రాజుల పందెం గెలువని, ఈ రాజుల పందెమే గెలువని, అన్నల పందెం ఓడి పోనీ.
ఓ దైవానంద
మా అన్నల పందెం ఓడిపోయి రాజుల పందెం గెలిచిందనుకో ఎవరినన్నా ఒకరిని పెళ్లి చేసుకోవాలని చెప్పి
బంగారు తల్లి మా చెల్లె.
చూడు, మా చెల్లెకి మొక్కాల,
ముప్పై కోట్ల అరవై కోట్ల డెబ్బై కోట్ల దేవతలకు మొక్కి
అది చదువురా.
మా చెల్లెకి మొక్కితే బంగారం.
ఏడు కొండల వెంకటరమణ ఎటు పెట్టి ఇవాళ రోజు నాడు మా అన్నల పందెం ఓడిపోయి ఈ రాజుల పందెం గెలిచిందనుకో ఏడు కొండల దగ్గరికి వచ్చి మా చిన్నోనికి గుండు కొట్టిస్తాను.
అలా చూడు చూడు, ఈ లంజవాడుకు ఏమన్నాడు? అద్దురా అంటే మా చెల్లె లక్ష్మి తల్లి, లక్ష్యం గల్లా తల్లి. ఆయన చెల్లె వచ్చి అడుగు పెడితే ఉన్న రాష్ట్రం మనకు వస్తుంది, ఉన్న దేశం మనకు వస్తుంది అని చెప్పాను. ఇప్పుడు వచ్చే రాకతలు ఏమంటే మా అన్నల పందెం ఓడిపోని వచ్చే రాజుల పందెం గెలవని అని పట్టే నా గుండు కొడుతారా తిరుపతి పోయి.
ఇసుంటి చెల్లె ఉండవలసింది రా ఒకటి.
ఎవరు పడతా పడతావు లేకపోతే
ఇసుంటి చెల్లె పెద్దలు నా మీద చేతేస్తావా? ఇంటి పెళ్ళములు కొట్టే చేత కాదు కానీ పెద్దోళ్ళ మీదకి మీద మీద లేస్తాడు గాడిది.
నా పిల్లవ పొద్దు లేస్తే దానికి కాలు మొక్కితే మన్ను ముడత బంగారం. నీ అసలు ముఖం చూస్తే అన్నం దొరకదు దొరక చల్
రాదులారా అందరూ మన గొడవ ఇక ఇక లైన్ మీద ఉన్నది మన చెల్లె.
అంతే.
అన్న మొక్కిన మొక్కిన దేవతలకు మొక్కిన మీరే గెలవాలి, మీరే మీరే పోవాలా, మీరే పోవాలా, మీరే పోవాలా,
మొక్కినావా?
నా తల్లి నా తల్లి నా బంగారు తల్లి,
చూడాలి
మీరే మీరే పోవాలా, మీరే పోవాలా.
లచ్చింగల తల్లి, లచ్చింగల తల్లి, లచ్చింగల తల్లి.
చేతులకై దూరా చెల్లె చేతులారా పోసియా చెల్లె చేతులకై దూరు.
ఇంకా ఏడేసారా మీరు పందెం
అర్థమవుతుందిరా? ఇటు పో అంటే మనం ఇటు పోడా, వాళ్ళు గెలవాలా అంతే.
రైట్ దా.
ఇక టోపు పెట్టుకోరా.
గెలుస్తారు, ఇంట్లో అయినా గెలుస్తారు, ఇంట్లో అంటారా, ఇన్ని ఇన్ని గెలుస్తారు.